వ్యర్థమైన ప్రేరేపణకు అలవాటు పడ్డాడు. సాతాను మోసగించింది. సంసోనును కూడా దెలీల మోసగించి వ్యర్థమైన ప్రేరేపణలో బడి చేసింది. నేను అంటాను దేవుని బిడ్డలారా, ఇక్కడ రాయబడిన ద్వితీయోపదేశ కాండంలో వారు నిన్ను పూజింతము రమ్మని రహస్యంగా ప్రేరేపించిన ఎడల వారి మాటకు సమ్మతించకూడదు. పదమూడు ఎనిమిదిలో వారి మాట సమ్మతించకూడదు, వారి మాట వినకూడదు, వారిని కటాక్షింపకూడదు, అసలు వారి అందు జాలి పడకూడదు. అంటే దేవుడు ఎంత లోతుగా ఆలోచిస్తున్నాడు. వ్యర్థమైన వాటిని పూజిస్తాం, వ్యర్థమైన వాటికి చేద్దాం అని నిన్ను ప్రేరేపిస్తారట. నీ బంధువులే కావచ్చు, నీ ఇంటి వారే కావచ్చు, నీ ఇంటి పక్కవాడే కావచ్చు, ఎవరైనా నిన్ను ప్రేరేపించిన ఎడల ఆ వ్యర్థమైన ప్రేరేపణకు నువ్వు లొంగకూడదు. ఇది మనకు నాశనము కలగ.